చూశారు కదండి ఫస్ట్ వీడియో అయితే. సెకండ్ వీడియో మనకి బెడ్రూమ్లు ఉన్నాయి. దగ్గర దగ్గర మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒక స్టడీ రూమ్ అయితే ఉంది. బెడ్రూమ్లు అంటే బెడ్రూమ్లో మనం అసలు ఏం పెట్టలేదు, మొత్తం అన్నీ కూడా డ్రెస్సింగ్ రూమ్లోనే అరేంజ్ చేసాం. చాలా పెద్దగా ఉంటుంది. స్టోరేజ్ అయితే ఎక్సలెంట్ స్టోరేజ్. కొంచెం వెరైటీగా అయితే మనం చేసాం. సింగిల్ కలర్, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. మనం ఫస్ట్ అవి చూసేద్దామండి. సెకండ్ వీడియో ఇది. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసినట్లయితే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనం ఒక టీవీ యూనిట్ అయితే మనం చేయటం జరిగింది. అలాగే ఇక్కడ సోఫా సిట్టింగ్ ఒకసారి చూసేసాను, సోఫా సిట్టింగ్. అలాగే మన ఇక్కడ ఉయ్యాల కూడా మనకుంది. ఈ టీవీ యూనిట్ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుంది, రెండు కలర్లు. ఇది ఇది కూడా మనం కింద చూసినట్టుగా, కింద అంటే అంతకుముందు వీడియోలో చూసినట్టుగా ఇవి లోవర్స్ లాగా ఉంటుంది, కానీ లోవర్స్ అయితే కాదు ఇవి. మన జస్ట్ లామినేట్లోనే అట్లా లోవర్స్ లాగా లామినేట్ ఉంటుంది అనమాట. అట్లా దీనికి బ్యాక్ సైడ్ అయితే మనకి ప్రొఫైల్ లైట్ అయితే ఉంది, కానీ మనం ఆన్ చేయలేదు, దాని కింద అయితే ఉంది. ఇవి ఇక్కడ వచ్చేసి మనం డోర్స్ అయితే గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చాం, ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇవి. అటు సైడ్ ఈ సైడ్ మనం డోర్స్ అయితే ఇచ్చాం. ఈ ఇక్కడి నుంచి చూసినట్లయితే ఇట్లా కనిపిస్తుంది చూడండి ఒకసారి. పైన మీరు చూసినట్లయితే ఒక డిజైన్ అంటే పాల్ సీలింగ్లోనే పీవీసీ సీలింగ్ అది. మనం ఇటుపక్క అక్కడి నుంచి ఇటుపక్క చూస్తే కనుక ఇది షోకేస్ అనమాట. ఇది దీంట్లో మొత్తం లైట్లు అయితే మనం ప్రొవైడ్ చేసాం పైన, అట్లాగే కింద కూడా మనం లైట్లు ఇచ్చేసాం. అంటే హై లెవెల్లో ఇచ్చాము. అట్లాగే మనకి మన హైట్లో ఉన్న వీటికి కూడా మనం ప్రొఫైల్ డోర్స్ ఇచ్చేసాము. ఎందుకంటే ఎక్స్ట్రా కొంచెం మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉండటానికి. ఇవి అయితే స్టోరేజ్ అనమాట కింద, ఇవన్నీ స్టోరేజ్ ఇవి. ఇక్కడ మనం ఏంటంటే క్యారమ్ బోర్డు పెట్టడానికైతే మనం ఇక్కడ ఒక ప్లేస్మెంట్ అయితే ఇచ్చాము. ఇది చాలా బాగుంటుంది. ఇది ఇది క్యారమ్ బోర్డు పెట్టుకోవడానికి, మామూలుగా అయితే ఇప్పుడు ప్రజెంట్ పెట్టలేదు. ఇది క్యారమ్ బోర్డు పెట్టుకోవడానికి అనమాట. అంటే ఇక్కడ పెట్టేసుకుంటే లోపల మనకి ప్లేస్మెంట్ కరెక్ట్గా సెట్ అవుతుంది ఇది. అట్లాగే మనం ఇప్పుడు మీకు ఇక్కడ రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు చూపించిన తర్వాత ఇటుపక్క వచ్చేసి మనకి స్టడీ రూమ్ ఉంది. అటుపక్క మీకు స్టడీ రూమ్ చూపిస్తా, అది కూడా చాలా బాగుంటుంది స్టడీ రూము. ఫస్ట్ పైన వచ్చేసి ఈ బెడ్రూమ్ చూపిస్తున్నాను. పైన వచ్చేసి మన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మన హాల్ నుంచి మొదలుపెట్టి బెడ్రూమ్లోకి వస్తే కనుక ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పైన ఒకసారి ప్రొఫైల్ లైట్ కానీ అవి ఒకసారి చాలా సింపుల్ డిజైన్ అయితే ఉంటుంది. అసలు మెయిన్ అంటే బెడ్రూమ్లో బెడ్రూమ్లో స్టోరేజ్ ఎక్కడ ఉంది మీరు వెతుక్కుంటున్నారేమో చూడండి, ఇటుపక్క ఎక్కడ స్టోరేజ్ ఉండదు.
దీంట్లో ఏంటంటే అన్నీ కూడా మనం డ్రెస్సింగ్ ఏదైతే డ్రెస్సింగ్ ఏరియా ఉందో డ్రెస్సింగ్ ఏరియాలో మనం ఇచ్చాం. ఇక్కడ ఈ బెడ్ అయితే మనం ఓన్లీ బెడ్తో క్లోజ్ చేసాం. ఈ బెడ్ చూసారా చాలా సింపుల్గా ఉంటుంది. వెనకాల ప్రొఫైల్ లైట్ అయితే ఉంది, ఇక్కడ స్టోరేజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి డ్రాస్ ఇచ్చాము. ఇది కూడా హ్యాండిల్లెస్ మనం ఇవైతే ఇచ్చాము డ్రాస్. ఎంత స్టోరేజ్ ఉంటుందంటే వీటి కింద మొత్తం అంత స్టోరేజ్, మొత్తం మనం ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు అనమాట. అటు ఇటు కూడా మనం స్టోరేజ్ ఇచ్చాం. చూస్తే మొత్తం అయితే పెట్టారు ఇందులో అయితే స్టోరేజ్ అయితే ఫుల్ ఫ్రిడ్జ్గా అయితే వాడుకున్నారు. ఇది కూడా ఇది వచ్చేసి మసాజర్ పెట్టుకోవడానికి మీరు ఇంతకుముందు చూసినట్టుగా కింద చూశారు కదా, సేమ్ ఇది అయితే మసాజర్ ప్లేస్మెంట్. ఇది మన ఇటు సైడ్ చూస్తే ఇది డ్రెస్సింగ్ ప్లేస్లో మొత్తం అంతా ఇందులోనే ఉంటుంది. బెడ్రూమ్లో ఎటువంటి కబోర్డ్లు ఉండవు. ఇది అన్నీ కూడా స్టోరేజ్. మీకు ఎదురుగుండా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వచ్చేసి మనకి బీరువా ఉంటుంది. ఇది వచ్చేసి బీరువా, బీరువా పక్కన ఇక్కడ వచ్చేసి మనకి స్టోరేజ్. ఇక్కడ నుంచి ఇదంతా కార్నర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మనకి స్టోరేజ్ ఉంటుంది. ఇది ఆ కార్నర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. మనం చూడటానికి ఇక్కడికే కనిపిస్తుంది కానీ కార్నర్ వరకు అయితే మనం వాడుకోవచ్చు ఇవి. అట్లాగే ఇక్కడ చూసినట్లయితే చాలా నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నారు, చాలా బాగుంది. ఇవి కూడా మనం పెద్ద డ్రాస్ అయితే అరేంజ్ చేసాము. ఇవి చాలా పెద్దగా ఉంటాయి డ్రాలు. ఇకపోతే మనకి ఇటు సైడ్ డ్రెస్సింగ్, ఈ డ్రెస్సింగ్ కూడా ఒక లైట్ పెట్టాము. వెనకాల మొత్తం అంత గ్లాస్, పూర్తిగా గ్లాస్ ఉంటుంది. ఎక్కడ మనకి అటు ఇటు ఏం అడ్డు లేకుండా అయితే ఉంటుంది. కింద మనం స్టోరేజ్ ఇచ్చాం. ఇది స్టోరేజ్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం కూర్చొని మనం డ్రెస్సింగ్ అవటానికి అయితే మనం ఇదైతే ప్రొవైడ్ చేసాం. దీని మీద ఇట్లా కూర్చొని అయితే అమ్మా కూర్చోవటానికి అయితే కొంచెం టైం దొరికింది. కూర్చోడానికి అయితే ఇట్లా ఇవి చాలా బాగుంటుంది డ్రెస్సింగ్ అవటానికి. ఇది ఇది కాకుండా మనకి ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా డ్రాస్ అయితే ఉన్నాయి చూసారా. ఇవి వచ్చేసి ఎక్స్ట్రా డ్రాస్ మనం కింద ఎలా కావాలంటే అట్లా ఇందులో పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఒక క్లోజ్ డోర్స్ సింపుల్, అంటే చాలా చిన్న చిన్నవన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. ఇటుపక్క ఇది వచ్చేసి మన ఇప్పిన బట్టలు అయితే మనం పెట్టుకోవడానికి అనమాట. ఇది ఇది ఆల్రెడీ మనం ఇది ఒక జస్ట్ ఈ యొక్క వీడియో పెట్టాము సింపుల్గా. ఇది లాస్ట్ మన వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది బ్యాంగిల్ స్టోరేజ్. అంతకుముందు బ్యాంగిల్స్లు, ఇప్పుడు బ్యాంగిల్స్ వచ్చినాయి. బాగున్నాయి కదా, లేడీస్ చాలా ఇష్టపడతారు. మీరు చూడండి, చాలామంది ఈ వీడియో కొన్ని చాలా వ్యూస్ అయితే వచ్చాయి దీనికి ఎలా పెట్టాలి అని. అలాగే ఇష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి, ఇన్ని జతలు అయితే పెట్టుకోవచ్చు. బాగుంది కదా. ఓకే, ఇక్కడైతే మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్ ఇచ్చి సింపుల్గా కాస్మెటిక్స్ అన్ని పెట్టుకోవడానికి అయితే ఇటు పక్క, అలాగే ఇటు పక్క కూడా ఇచ్చాం.
స్టోరేజ్ అనమాట ఇది. ఓకే, మీరు ఇవైతే చూసారు కదా. మనం వాష్రూమ్లో అయితే మనం ఒక కొంచెం కింద ఒక బాక్స్ అయితే మనం చేసి చిన్న స్టోరేజ్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి మీకు చెప్పినట్టు సెకండ్ బెడ్రూమ్ ఇది. జస్ట్ ఇందులో మనం చాలా సింపుల్గా అయితే మనం క్లోజ్ చేసాం. ఇక్కడ నుంచి ఈ కార్నర్లో అయితే ఉంటుంది ఇది టీవీ మన కబోర్డ్ మేజర్ స్టోరేజ్ యూనిట్ అయితే. ఇక్కడ నుంచి చూస్తే కనుక ఇవి మనకు స్టోరేజ్. ఇది ఇది కూడా కార్నర్ మనకు చాలా స్టోరేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ తీసైతే చూపెట్టలేదు. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన చిన్న స్టోరేజ్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ప్లేస్మెంట్కి తగ్గట్టుగా ఇక్కడ ఏమైనా ఉంటే కనుక ఈ ప్లేస్లో కూడా మనం పెట్టుకోవచ్చు. అట్లాగే మనం ఈ దీంట్లో ఏంటంటే ఒక డ్రెస్సింగ్ ఇవ్వాలి కాబట్టి మనం ఇక్కడ ఒక డ్రెస్సింగ్ అయితే ఇవ్వడం జరిగింది. డ్రెస్సింగ్ మనం ఇటు పక్క ఇచ్చాము. అంటే ఇక్కడ స్టోరేజ్ అయితే వీటికి సంబంధించిన అయితే మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇది ఇది డ్రెస్సింగ్ అనమాట. చాలా సింపుల్. అంటే డోర్ మీద పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూడండి, డోర్ మీద పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే సైడ్ స్టోరేజ్ అనమాట. సైడ్కి ఉంటుంది అనమాట. చాలా కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. మీకు ఇది కనుక నచ్చినట్లయితే అయితే మీరు ఒకసారి కామెంట్ అయితే పెట్టండి, లేదా లైక్ చేయండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో లైబ్రరీ రూమ్కి అయితే వచ్చాం. ఇది వచ్చేసి లైబ్రరీ రూమ్. చూడండి అసలు లై లైబ్రరీ రూమ్ ఎంత బాగుంది, దాని లుక్ కానీ లైటింగ్ లోపల అరేంజ్మెంట్స్ అయితే ఇవి ఫస్ట్ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్లు ఉండేవి. ఆ సిమెంట్ షెల్ఫ్ని మనం ఎలా చేసామంటే అసలు ఎక్సలెంట్ లుక్ అయితే మనం తీసుకొచ్చాం. చూడండి అన్నీ చాలా బాగున్నాయి చూడండి. లై ఆ లైట్స్ పెట్టేసరికల్లా మేము ఎంతలాగా ఏంటంటే అయిపోయిన తర్వాత దీన్ని అసలు విషయం అంతా బయటపడ్డది అనమాట. ఇది చాలా బాగుంది కదా. ఇది స్టార్టింగ్ నుంచి మనం ఫాలోవర్స్ అయి ఉంటే కనుక ఇది తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనం స్టార్టింగ్ వీడియోలో కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక సిట్టింగ్ అంటే కొంచెం సిట్టింగ్ అయితే అరేంజ్ చేసాం. ఇది కూడా సిమెంట్ది ఉంది, కానీ మనం ఏంటంటే పైన మనం వర్క్ చేసాం. ఈ డోర్స్ పెట్టాము. అట్లాగే ఇటుపక్క వచ్చేసి మనకు కుషను, బయట వ్యూ అయితే ఉంటుంది ఇక్కడ. అట్లా కాకుండా మనం ఇక్కడ వర్క్ చేసుకోవడానికి మనకు ఇంకా వర్క్ స్టేషన్ కావాలి కాబట్టి, స్టడీ రూమ్ కాబట్టి, లైబ్రరీ రూమ్ కాబట్టి మనం ఇదైతే ఫోల్డబుల్. ఎందుకంటే ప్లేస్ని బట్టి అవసరమైతే కనుక మనం ఇది క్లిప్ మనం ఓపెన్ చేసి మనం కిందకి క్లోజ్ చేసుకోవచ్చు. ఇది అట్లా అంటే టూ ఇన్ వన్ కింద అయితే మనం వాడుకోవచ్చు. అంటే క్లోజ్ చేసుకొని మనం మొత్తం రూమ్ అంతా మనం వాడుకోవచ్చు, లేదా ఓపెన్ చేసి పెట్టుకుంటే కనుక వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇది మనకి లైబ్రరీ రూమ్ ఉందండి. ఈ లైబ్రరీ రూమ్ ఎంతవరకు మందికి అయితే నచ్చిందో ఒకసారి మీరు లైక్ అయితే చేయండి. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ చూసాం కానీ విల్లాలో మనం విల్లాలో సెకండ్ ఫ్లోర్కి అయితే మనం వెళ్దాం.
పైన చూడండి వ్యూ చాలా బాగుంది కదా. విల్లాలో మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. సెకండ్ ఫ్లోర్లో ఈ యొక్క బెడ్రూమ్ అనమాట ఇది. ఇందులో మన బెడ్రూమ్లో అయితే ఏం పెద్దగా ఏమి ఉండదు స్టోరేజ్, ఎందుకంటే ఒక బెడ్, దాంతోపాటు ఆపోజిట్ మనకి చిన్న టీవీ యూనిట్, అట్లాగే చిన్నది మనకి స్టోరేజ్ అంటే ఒక గ్లాస్ స్టోరేజ్. కింద ఇవి చూసారుగా, చాలా సింపుల్గా అయితే మనం ఇది క్లోజ్ చేయడం జరిగింది. చుట్టూరు ప్రొఫైల్ లైట్. ఇక్కడ కొంచెం పని అయితే ఉండిపోయింది, అది కొంచెం వర్క్ అయితే ఉంది. ఈ కింద ఇటుపక్క, తర్వాత ఇటు నుంచి ఇటు చూస్తే కనుక ఇది వచ్చేసి మనకి గిటారా బాక్స్ అండి. ఇది ఇందులో గిటార్ పెట్టుకుంటారు, ప్రజెంట్ అయితే పెట్టలేదు గిటార్ ప్లేస్మెంట్ అది. ఇది అటుపక్క ఇటుపక్క చిన్న స్టోరేజ్ అయితే ఇచ్చాము. దీనికి స్పెషల్గా ఒక వినియర్ ఫినిషింగ్ అయితే ఇచ్చాము. దీన్ని కొంచెం స్పెషల్ అని చూసారా, ఇది ఫ్రోస్టీ వైట్ ప్లస్ మనకి వినియర్ ఫినిషింగ్ అనమాట. ఇది ఈ వినియర్ ఫినిషింగ్ వల్ల ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా లుక్ అయితే కనబడుతుంది. మీకు చూడండి డ్రాస్ కూడా వినియర్ ఫినిషింగ్ అంటే రెండు కలర్లో మనం అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి వినియర్ ఫినిషింగ్, అటుపక్క టీవీ యూనిట్ వచ్చేసి ఇది లామినేట్. ఈ రెండు మ్యాచ్ అయ్యే విధంగా అయితే మనం చేసాం. అదేమో లామినేట్, ఇది వచ్చేసి veneer finishing. Ninety percent match అయ్యేటట్టు అయితే చూసాం. ఇక్కడ మనం ఇదైతే మనం చూసాం కదా బెడ్రూము. ఇప్పుడు డ్రెస్సింగ్ రూమ్ చూద్దాం. మొత్తం అంతా విషయం డ్రెస్సింగ్ రూమ్లోనే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళ స్టోరేజ్ అన్నీ కూడా డ్రెస్సింగ్ రూమ్లోనే మనం ఇచ్చాం. ఇవన్నీ కూడా స్టోరేజ్, ఇవన్నీ కూడా ఇటు నుంచి ఇటు పక్క ఎన్ని డోర్స్ వచ్చాయో చూసారా, దగ్గర దగ్గర ఇక ఆరు డోర్స్ మనకి ఇవి పెద్దవి. అట్లాగే ఇదో ఈ ప్లేస్మెంట్ వచ్చేసి ఇక్కడ రెఫ్రిజిరేటర్ అనమాట. ఇది ఇది చిన్న స్టోరేజు. అట్లాగే హై ఇది వచ్చేసి హైడ్రాలిక్ డోరు. మనకి ఇటు పక్క వచ్చేసి ఇది ఒక కింద స్టోరేజ్ ఇది అనమాట. దాంతోపాటు ఇక్కడ చాలా సింపుల్గా అయితే మనం మిర్రర్ ఇచ్చాం, ఏం ఉండదు. పైనుంచి కింద వరకు అయితే ఖాళీగా ఉంటుంది, ఎందుకంటే పైకి కానీ చూస్తే కాలు దగ్గర నుంచి పై వరకు కనబడుతుంది. మీలో ఎవరినైతే అయితే ఇలా ప్లాన్ చేసుకునేటట్టయితే ఇలా ఉంటుంది చూడండి, గమనించండి. ఫ్లోరింగ్ నుంచి మనం గ్లాస్ వేసుకున్నట్టే మిర్రర్ వేసుకున్నట్లయితే పై వరకు ఇట్లా ఉంటుంది, వ్యూ అయితే ఇట్లా కనిపిస్తుంది చూడండి. మీకు ఇలా కనుక నచ్చితే కనుక ఈ వీడియో అయితే మీరు లైక్ చేయండి. ఇటు పక్క వచ్చేసి మనకి స్టోరేజ్ ఉంది, ఇది కూడా ఒక స్టోరేజ్, ఎందుకంటే దీని మన ప్లేస్మెంట్ తగ్గట్టుగా అన్నీ పెట్టడం జరుగుతుంది. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుంది, చూశారు కదా. ఓకే, వీడియో అంతా చూశారు కదా. మొత్తానికి విల్లా బయట వ్యూ అయితే చూడండి చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో అనమాట. ఈ విల్లా ఉన్నది. బెడ్రూమ్స్ కానీ హాలు అంటే నాలుగు బెడ్రూమ్లు మీరు చూశారు, అలాగే రెండు టీవీ యూనిట్లు, తర్వాత kitchen ఎక్సలెంట్ అయితే kitchen. మీరు ఏది మిస్ అవ్వకుండా చూ చూడనట్లయితే చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.